Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక 208 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. బెంగళూరు హైవేకి ఉన్న ఒక వెంచర్లో అయితే ఎల్ఆర్ఎస్ ఫుల్ పేమెంట్ చేసిన ప్లాట్లు అయితే మీకైతే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అది మొత్తం కూడా జడ్చర్ల టౌన్ అనమాట. కరెక్ట్గా ఇక్కడ నుంచి మనకు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో అన్ని కూడా హోటల్స్, మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూలు మీకు నీట్గా కనబడుతున్నాయి. ఈ పక్కనే మనకు డిస్ట్రిక్ట్ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది. అలానే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకసారి ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఒక 4 ఎకరాల్లో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తోటి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే తయారైతుంది. ఇది కూడా బెంగళూరు హైవేకే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన ప్లాట్ కాడ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ అయితే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్, అలానే 2 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్, అందులో ఒక 40-50 కంపెనీలు, యూనివర్సిటీ కూడా ఉంటదన్నమాట. అలానే షాద్ నగర్ వచ్చేసి 15 కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే కరెక్ట్గా 50 కిలోమీటర్లు అనమాట. అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మనకి ఇదంతా కూడా ఈ రెండు రాళ్ల మధ్యలో ఉన్నది. ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్ అనమాట ఇది మొత్తం కూడా. అయితే ఈ రోడ్డుకు ఇక్కడ మనకు కనబడుతున్న ప్లాటు, ఇక్కడ స్టోన్ కనబడుతుంది చూడండి. ఈ స్టోన్ దగ్గర నుంచి మనకు అక్కడ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది. ఆ స్టోను, ఆ మిడిల్లో ఉన్న స్టోను, అలానే ఆ లాస్ట్లో ఉన్న స్టోను, తర్వాత రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈ 3 స్టోన్లు అనమాట. ఇక్కడ ఈ చివరి వరకు ఉంటది. సో ఈ చివరి వరకు ఉంటది. సైజులు వచ్చేసి మీకు 47 రోడ్డు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ తో 47 ఉంటది. అలానే పొడవు వచ్చేసి 40 ఉంటది. 47 40 సైజులో 208 గజాల ప్లాట్ అనమాట. సో రోడ్డు ఫేసింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది 2 ప్లాట్లుగా కూడా డివైడ్ చేసుకొని తీసుకోవచ్చు. ఒక్కొక్కరికి 104 104 గజాలు వస్తుంది అనమాట. మొత్తం 208 గజాలు. సింగిల్ బిట్ గా తీసుకుంటే మంచి ఇల్లు కట్టుకోవడానికైనా లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా జబర్దస్త్ ప్లాటు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.